నమస్తే, రాజకీయ ముచ్చట్లకు స్వాగతం. ప్రభుత్వాలు మారినప్పుడల్లా ఆ ప్రభుత్వాలతో, అంతకు ముందు ప్రభుత్వాలతో అంటగాగిన ఐ ఏ ఎస్ అధికారులు ఇబ్బంది పడుతున్న తీరు ప్రజానీకానికి Indian sir services, Indian administrative services పట్ల చాలా ఆవేదన కలుగుతోంది. ప్రభుత్వం మారటం, మారగానే అప్పటిదాకా పనిచేసిన ప్రభుత్వానికి వత్తాసు పలికిన ఐ ఏ ఎస్ అధికారులని ఒక దోషులుగా చూడటం, వాళ్ళ మీద చర్యలకు ఉపక్రమించటం, ఇదంతా కూడా ఇండియన్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్ ప్రతిష్టను బాగా మస్తక మసకబారుస్తుంది. అసలు ఈ అధికారులు ఐఏఎస్లా ఐఆర్ఎస్లా అనే ఒక చర్చ నడుస్తుంది. అధికారంలో ఉన్న వాళ్ళకి సలహాలు ఇవ్వ ఇచ్చి ప్రజా జీవితాల్లో మార్పులు తేవడానికి, పబ్లిక్ సర్వీసెస్ మెరుగుపరచడానికి ఉపకరించాల్సిన ఐ ఏ ఎస్ అధికారులు ప్రభుత్వంలో ఉన్న వాళ్లతో కలిసి అవినీతి కార్యక్రమాలకు కూడా పాల్పడటం అనేది ఈ మధ్యకాలంలో పది ఇరవై సంవత్సరాల మధ్యకాలంలో ఎక్కువైపోయింది. ప్రభుత్వానికి సలహాలు ఇవ్వటం మానేసి యాక్టివిస్టులుగా మారి చేయటం చూస్తున్నాం. ఎవరో అశోక్ ఖేమ్కా లాంటి అధికారులు ఒక ముప్పై సంవత్సరాల సర్వీస్లో యాభై రెండు సార్లు ట్రాన్స్ఫర్కి గురయ్యారు. అధికారంలో ఉన్న వాళ్ళకి అడుగులకి మడుగులు ఒత్తకుండా బెదిరింపులకి గురయ్యారు, చీత్కారానికి గురయ్యారు, అవమానాలు ఎదుర్కొన్నారు. అట్లా ఒక స్ఫూర్తిదాయకంగా ఉండాల్సిన అధికారులు, సీనియర్ అధికారులు ఘోరాతి ఘోరంగా చెడ్డ పేరు తెచ్చుకోవటం చాలా ఇబ్బంది కలిగిస్తుంది. భారత ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రజలు ఐదేళ్లకు ఒకసారి ప్రభుత్వాలను ఎన్నుకుంటారు. కానీ ఎంతో ఉదాత్త ఆశయంతో ఉన్న ఇండియన్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్ అధికారులు ముప్పై ఏళ్ళు ముప్పై ఐదేళ్ళు ప్రజలకి మేలు చేస్తారు. అలాంటి అధికారులు తమ ప్రతిష్ట వదిలేసి ప్రజలకు సేవ చేస్తామన్న ప్రతిజ్ఞని గాలికొదిలి రాజకీయ నాయకుల అడుగులకు మడుగులొత్తడం బాధాకరంగా ఉంది. నిన్నటికి నిన్న ఒక ప్రతిభావంతులైన ఐ ఏ ఎస్ అధికారిని శ్రీలక్ష్మి గారు ఎన్ని ఇబ్బందులు పడ్డారు, జైలు పాలైన పరిస్థితి చూసాం. ఆమె బుకే ఇస్తే కొత్త ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తీసుకోకుండా వదిలేసిన పరిస్థితి. ఎందుకు ఈ దుస్థితి రావాలి? ఈ పరిస్థితి రాకుండా ఉండడానికి సమష్టిగా ఐ ఏ ఎస్ అధికారులు ఏం చేయలేరా? ఒక బ్యాచ్ అధికారులు ఒక బీహార్ నుంచి వచ్చి ఇక్కడ ఉన్న తెలంగాణలో ఉన్న అధికారులందరూ కూడా కేసీఆర్ గారి ప్రభుత్వంలో చాలా వాళ్ళు ఏదనుకుంటే అది చేశారు, వాళ్ళ హవా నడిచింది. ఆ ప్రభుత్వం పోగానే ఈ బీహార్ బందిపోట్ల బ్యాచ్ అన్నట్టు వాళ్ళకి ముద్రేశారు. వాళ్ళని పక్కన పెట్టి వేరే వాళ్ళని. రాజకీయ నాయకులు తమ టర్న్ కాకపోయినా ప్రమోషన్స్ ఇస్తుంటే కాదు, నా టర్న్ కాదు, ఇది తప్పు, ఓ పద్ధతి ప్రకారం జరగాలని ఈ ఐ ఏ ఎస్ అధికారులు అనలేరా? అట్లా కాకుండా వచ్చిన ముఖ్యమంత్రికి వాళ్ళ ప్రసన్నం చేసుకోవటం, out of the turn promotions తెచ్చుకోవటం, ఇది సిగ్గుమాలిన చర్య కాదా? ఇంకా కొంతమంది కన్ఫర్డ్ ఐ ఏ ఎస్ అధికారులు అనే ఒక బృందం అయితే ఇంకా ఘోరంగా బరితెగిస్తోంది. ముఖ్యమంత్రి గారు టూర్కి వెళ్తే ఆయన్ని పొగడ్తలతో ముంచెత్తడమే కాకుండా పబ్లిక్గా ఆయన కళ్ళకు కాళ్ళకు దండం పెట్టి ఉద్యోగానికి తొందరగానే రాజీనామా చేసావు, లేకపోతే ఉద్యోగం అయిపోగానో వచ్చి ఎమ్మెల్సీగా ఎమ్మెల్యేగానో ఎంపీగానో పోటీ చేస్తున్నారు. ఇట్లా మనము పనిచేసిన ఒక సంస్థ ప్రతిష్టని దిగజార్చడం ఎంతవరకు సమంజసం? ఇది పద్ధతేనా అని ఈ అత్యంత విద్యావంతులైన ఐ ఏ ఎస్ అధికారులు నేర్చుకోవాలి, అర్థం చేసుకోవాలి, ఆలోచించాలి, సమాజం గురించి ఆలోచించాలి. ఎందుకంటే ఇండియన్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్ చేతిలో అభివృద్ధి ఉంది, ఇండియన్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్ చేతిలో దేశ భవిష్యత్తు ఉంది. వీళ్ళని చూసి వందల మంది యువకులు ఉద్యోగాల్లోకి రావాలనుకుంటున్నారు, ఐఏఎస్కి ప్రిపేర్ అవుతుంటారు, గ్రూప్ వన్ ప్రిపేర్ అవుతుంటారు. కానీ వీళ్ళలాగా మరీ చెంచాగిరి చేసి వాళ్ళు పనిచేస్తున్న పదవులకి, ఆ వ్యవస్థకి చెడ్డ పేరు తెస్తూ ఉంటే చాలా బాధ కలుగుతుంది. ఒరిస్సాలో మొన్ననే చూసాం, నవీన్ పట్నాయక్ గారి కోసం సేవ చేయటం కోసమని ఒక ఐ ఏ ఎస్ అధికారి పదవికి రాజీనామా చేసి వచ్చి పార్టీలో తమిళనాడుకి చెందిన మనిషి, ఆయన ఒరిస్సా క్యాడర్ వారు నవీన్ డైరెక్ట్గా పాలిటిక్స్లో చేరారు. అది కొద్దిగా నయం. అట్లా కాకుండా పాలిటిక్స్లో చేరకుండానే ఐ ఏ ఎస్ అధికారులు పొలిటీషియన్స్కి చెంచాగిరి చేస్తూ వాళ్ళ వైపునే పలకటం అనేది ఎంతవరకు సమంజసం? ఎన్నో సంస్కరణలు జరుగుతున్నాయి, పాలనా సంస్కరణలు జరుగుతున్నాయి, ఎంతో చర్చ జరుగుతోంది. అయినా కూడా అధికారులు ఐఏఎస్లం కాదు ఐఆర్ఎస్లమని అనిపించుకోవటం, ఐపీఎస్ల పరిస్థితి ఇంకా ఘోరంగా ఉంది, దొంగ కేసులు పెట్టడం. ఇక్కడ మనం చూసాం తెలంగాణలో రాజ్యాంగేతరంగా ప్రభుత్వానికి వ్యవస్థకు సంబంధం లేకుండా ఫోన్ ట్యాపింగ్లకు కూడా పాల్పడ్డారు. కుల రాజకీయాలు ఐఏఎస్లు చేయటం ఏంటి, ఐపీఎస్లు చేయటం ఏంటి, అధికారులు చేయటం ఏంటి? ఇది ఏమన్నా పద్ధతిగా ఉందా? ఈ వ్యవస్థ మారాలంటే ఇండియన్ సివిల్ సర్వీసెస్లో సంస్కరణలు బాగా రావాలి, విజిల్ బ్లోయర్స్ సిస్టమ్ని ఇంకా పటిష్టం చేయాలి, ఈ ఐ ఏ ఎస్ అధికారులకు వ్యవస్థ అండదండగా ఉండాలి. అశోక్ ఖేమ్కా లాంటి వాళ్ళని చూస్తే వాళ్ళకి వ్యవస్థ నుంచి వస్తున్న మద్దతు చాలా తక్కువ. కానీ సభ్య సమాజం, మేధావులు, విద్యావంతులు అందరూ కూడా దీన్ని ఆలోచించాలి. మనకి ప్రజలకు సేవ చేయటం కోసం అందుబాటులో ఉన్న వ్యవస్థని మనం భద్రంగా ఉంచుకోవటమా, లేకపోతే రాజకీయ అవకాశాల కోసం వాడుకొని భ్రష్టు పట్టించటమా అనేది పెద్ద ప్రశ్న. ఇది అందరూ కూడా ఆలోచించాల్సిన అంశం.